అసలు నాగుల చవితి ఎందుకు జరుపుకుంటామంటే, ఒక మన పూర్వీకుల కథనాల ప్రకారము పూర్వము ఒక వేద బ్రాహ్మణుడు తను వ్యవసాయం చేసుకుంటాడు. వ్యవసాయం చేసుకుంటూ పొలంలో నాగలి దున్నడానికి వెళ్తాడు. వెళ్ళి పొలం దున్నుతుంటే తనకు తెలియకుండానే ఆ నాగలికి కొన్ని పాము పిల్లలు ఉంటాయి కదా, పాము పిల్లలు ఆ నాగలికి తగిలేసి చనిపోతాయి. సో తను యథావిధిగా తను పట్టించుకోకుండా, తను చూడకుండా ఇంటికి వచ్చేస్తాడనమాట. వచ్చేసిన తర్వాత నాగదేవత తన అమ్మ వస్తుందనమాట. నాగదేవత వచ్చేసి చూసి, అయ్యో నా పిల్లల్ని ఎవరు చంపింది అని చెప్పేసి పసిగట్టి వచ్చేస్తుంది. ఆ బ్రాహ్మణుని ఇంటికి వచ్చేస్తుంది. వచ్చేసి వాళ్ళ కుటుంబాన్ని మొత్తం కూడా అంతం చేసేస్తుంది, మీన్స్ చంపేస్తుంది అనమాట. పాము కరిచేసి చంపేస్తుంది. సో అప్పుడు వాళ్ళ కుటుంబంలో మొత్తంని అంటే తనకు ఆ బ్రాహ్మణునికి ఒక కుమార్తె ఉంటుంది. తను వేరే ఊర్లో ఉంటుందన్నమాట. తనకు మ్యారేజ్ అయిపోయి వేరే ఊర్లో ఉంటుంది. సో నాగదేవత ఆ విషయం కూడా పసిగట్టి ఆ ఊరికి వెళ్ళి ఆ అమ్మాయిని కూడా చంపేద్దామని చెప్పేసి అక్కడికి వెళ్తుంటుంది అనమాట. అక్కడికి వెళ్ళాక యాక్చువల్గా అయితే అక్కడ వేద బ్రాహ్మణుని కుమార్తె ఏం చేస్తుంటుంది, నాగుల డ్రాయింగ్ చేసేసి అక్కడ పూజ చేస్తుంటుంది అనమాట. పూజ చేసి ప్రసాదం నైవేద్యం పెడుతుంటే అప్పుడు ఈ నాగదేవత కూడా అక్కడికి వెళ్తే మన డైరెక్ట్ నాగదేవత వచ్చిందని చెప్పేసి ఆ నాగదేవతకు కూడా నైవేద్యం ప్రసాదిస్తూ నైవేద్యం సమర్పిస్తుంది అనమాట అక్కడ. సో అక్కడ నైవేద్యం సమర్పిస్తుంటే నాగదేవత చంపడానికి వెళ్ళి చాలా సంతోషించి, అమ్మ నీ భక్తికి మెచ్చాను, యాక్చువల్గా అయితే జరిగిన కథ ఇది, మీ నాన్న ఇలా చేశాడని చెప్పేసి నా కోపంతో నిన్ను కూడా చంపేద్దామని చెప్పేసి వచ్చాను, కానీ నీ ఈ పూజా విధానం నచ్చింది నాకు, ఈ పూజ చేయడం వల్ల నాకు చాలా బాగా అనిపించింది. సో నేను
అప్పుడు నాగదేవతకు కోపం తగ్గించి, అమ్మ నీ పూజా విధానం నాకు నచ్చింది, నువ్వు చల్లగా ఉండు తల్లి అని చెప్పేసి దీవిస్తే అప్పుడు ఆ అమ్మాయి ఏమడుగుతుంది, అమ్మ తల్లి నాగదేవత, నా నాన్న వాళ్ళ కుటుంబాన్ని కూడా నేను రక్షించుకుంటాను, ఏదైనా మార్గం ఉంటే చూడు తల్లి, వాళ్ళని క్షమించు అని చెప్పేసి నాగదేవతను అమ్మాయి వేడుకుంటుంది. వేడుకుంటే అప్పుడు నాగదేవత ఏం చేస్తుంది, అమృతం ఇస్తుంది. అమ్మ ఇది తీసుకెళ్ళి మీ కుటుంబం పైన అమృత బిందువులు వేయు, అప్పుడు నీ కుటుంబము బతికేస్తారు అని చెప్పేసి నాగదేవత చెప్పేసి అక్కడ నుంచి మాయమైపోతుంది. సో అమ్మాయి అక్కడ నుంచి వాళ్ళ నాన్న వాళ్ళ ఇంటికి వచ్చేసి వాళ్ళ పైన అమృత బిందువులు వేయంగానే వాళ్ళు చనిపోయిన వాళ్ళు లేచేస్తారనమాట.
అప్పటి నుంచి ఇంకా నాగదేవత చెప్తుందనమాట. సో నా పూజ అయితే ఎవరు మంచిగా చేస్తారో, ఎవరు మంచిగా జరిపిస్తారో నా పూజా విధానము, సో అలాంటి వారికి నేను ఎప్పుడు ఎల్లవేళలా ఉంటాను అండ్ వాళ్ళకు సంతానము అష్టైశ్వర్యాలు కల్పిస్తానని చెప్పేసి నాగదేవత దీవించేసి వెళ్తుంది. సో అప్పటి నుంచి ఈ నాగుల పంచమి అనేది ఆచారంలోకి వచ్చి మనం జరుపుకుంటున్నాం అనమాట. ఇది Nagula Chavithi story. Bye, thank you.